హాయ్ అండి, మన Jyothirmai kitchen foods స్వాగతం అండి. ఈరోజు నేను ఒక మంచి స్నాక్ ఐటెం చేయబోతున్నానండి, Cabbage sixty five. మరి ఈ Cabbage sixty five నేను ఎలా చేస్తానో, మరి ఏమేమి చేస్తానో వీడియోకల్ అయితే చూద్దాం పదండి. ఈరోజు నేను Cabbage sixty five చేస్తున్నానండి. అందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. నేనైతే ఒక పావు కేజీ క్యాబేజీ తీసుకున్నాను. కట్ చేసి కడిగి శుభ్రంగా కడిగి రెండుసార్లు కడిగి పెట్టాను. మరి ఉప్పు, కారము, పసుపు, ధనియాల పొడి, కొద్దిగా అల్లం పేస్ట్ అండి, అల్లం వెల్లుల్లి పేస్టు, కార్న్ఫ్లోరు, బియ్యం పిండి అండి ఒక రెండు స్పూన్లు, కొద్దిగా మైదా, ఒక చిన్న టీ స్పూన్ అండి గరం మసాలా పొడి అయితే వేస్తాను. కొత్తిమీర, కరివేపాకు, కొద్దిగా మనకు కావాల్సినంత కలర్ అండి. కలర్ మీ ఇష్టము, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మరి ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. నేనైతే ఇప్పుడు దీంట్లో అన్నీ వేస్తానండి. ఇంకా కొద్దిగా అయితే సరిపడా ఉప్పు వేస్తున్నాను. కొద్దిగా పావు కేజీకి అండి నేను వేసేది, పావు కేజీ కాబట్టి నేను పావు కేజీకి సరిపడనంతనే చూపిస్తున్నాను కొలతలు కూడా. కొద్దిగా అయితే అల్లం పేస్ట్ వేసాను. ఒక స్పూన్ అయితే కారం వేసా వేస్తున్నాను. మీరు చూసి వేసుకోండి కారం కూడా. ఒక చిన్న సగం స్పూన్ అండి ధనియాల పొడి వేస్తున్నాను. ఒక స్పూను బియ్యం పిండి వేస్తున్నాను. కొద్దిగా అయితే పసుపు వేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ బాగా కలుపుతాను. బాగా క్యాబేజీకి అంతా పట్టేట్లుగా బాగా కలుపుతానండి. ఉప్పు, కారము ఇవల్ల బాగా పట్టాలి కదా. ఈ విధంగా అయితే కలిపాను కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా గరం మసాలా వేస్తున్నాను. కొద్దిగా గరం మసాలా వేసాను. ఒక రె ఒక రెండు స్పూన్లు అండి కార్న్ఫ్లోర్ అయితే వేస్తున్నాను. ఒక మూడు స్పూన్లు అయితే వేసానండి కార్న్ఫ్లోర్. ఇది కూడా బాగా కలుపుతాను. నీళ్లు వేయకుండా కలపాలండి. ఇది నీళ్లు వేస్తే లూజ్ అవుతుంది. కలుపుతూ కలుపుతూ ఉంటే క్యాబేజీలో నుంచి వాటర్ అనేది వస్తుంది కాబట్టి కలుపుతూ కలుపుతూ ఉంటే దీంట్లోకి సరిపోతుంది అనమాట. వాటర్ వేయకుండా సరిపోతుంది. దీంట్లోకి వాటర్ వేస్తే లూజ్ అవుతుంది, మరి బాగుండదు. ఇది బాగా కలపాలంగా. ఒక రెండు స్పూన్లు అయితే మైదా వేస్తున్నాను.
ఒక రెండు స్పూన్లు మైదా వేసానండి. ఇది కూడా బాగా కలపాలా. ఇది బాగా కలపాలండి. బాగా వాటర్ వచ్చేంత వరకు బాగా ముద్దలక కావాలా బాగా. ఇదైతే బాగా కలిపాను కదండి. నేనైతే కొద్దిగా కలర్ వేస్తున్నాను. ఎందుకంటే బయట బయట కొనేది ఎట్లా ఉంటుందో అట్లా కలర్ రావాలని నేను ఉద్దేశంతో వేస్తున్నాను. ఇంట్లో వరకు అయితే మీరు వేసుకోవాల్సిన పని లేదు. నేనైతే కొద్దిగా వేస్తున్నాను కలరు, కొద్దిగా అయితే వేసాను. ఇంట్లో వరకు అయితే ఏం అవసరం లేదండి. మనం బయట కొన్నట్లే ఉండాలనుకుంటే వేసుకో కలర్ వేసుకోవచ్చు, లేకపోతే అవసరం లేదు ఇంటి వరకు అయితే. నేనైతే కొద్దిగా వేసాను కదా. ఉప్పు అయితే చూసుకోవాలండి ఈ టైంలో. ఉప్పు కారాలు తగ్గ తగ్గితే మళ్ళీ చూసి వేసుకోవచ్చు. నేనైతే ఇందులో అన్నీ అయితే వేసాను. నాకైతే సరిపోయింది. కారము ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి. నేనైతే అన్నీ ఏమి అన్నీ వేసేసినాను కదా. ఇప్పుడు ఆయిల్ అయితే పెడతానండి. ఇంకా నేనైతే స్టవ్ వెలిగించానండి, ఆయిల్ వేస్తున్నాను. ఈ విధంగా అయితే కలిపానండి నేను. ఈ విధంగా అయితే ముక్కలు బాగా ఇట్లా కలిపి పెట్టాను, ఇట్లా ముద్ద ముద్ద లెక్క ఇట్లా ముద్ద అవుతుంది కదా. మరి ఎక్కువసేపు ఉంటే మరి లూజ్ అవుతుంది, ఇంకా అది వెంటనే వేసేసుకోవాలి. ఇంకా ఆయిల్ అయితే హీట్ అవుతుంది. ఆయిల్ అయితే హీట్ అయింది. నేనైతే కొద్దిగా చేతికి తడి చేసుకుని వేస్తున్నాను. కొద్దిగా తడి చేసుకున్నానండి చేతికి. ఈ విధంగా వేయాలండి. వెంటనే కలపకుండా ఒక రెండు నిమిషాలు అట్లా టైం ఇచ్చి తర్వాత చూస్తాను. వెంటనే కలపకూడదు. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ Cabbage sixty five. వాన పడుతుంది కదా, వర్షం పడుతుంది.
ఒక్కసారి అయితే ఇట్లా టర్న్ చేస్తానండి. ఇంకా కదిలీకూడదండి, ఇంకా టైం తీసుకుంటుంది. ఎందుకంటే ఇంకా ఇప్పుడే కదా వేసింది. వర్షం పడుతుంది కదండి, ఈ వర్షానికి ఇట్లా Cabbage sixty five తింటే ఇంకా ఏముంటుందండి. ఇవైతే బాగా ఫ్రై అవుతున్నాయండి. ఈ విధంగా అయితే బాగా ఫ్రై చేసి పెట్టాను. నిజంగా అంటే చాలా అంటే చాలా బాగున్నాయండి. క్యాబేజీ వాసన అనేది లేకుండా Cabbage sixty five నాకు నిజంగా అంటే సూపర్గా ఉంది. పప్పు చేసుకున్నప్పుడు కానీ, పప్పు చారు చేసుకున్నప్పుడు కానీ, సాయంత్రం ఈవినింగ్ టైంలో స్నాక్స్ కానీ, వర్షం పడుతున్నప్పుడు చల్ల చల్లగా ఉన్నప్పుడు ఇట్లా వేడివేడిగా చేసుకొని తింటే ఇంకా ఎన్ని తింటున్నామో అర్థమే కాదండి. ఇంకా నిజంగా అంత బాగున్నాయండి. నిజంగా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి మాకు. తీస్తున్నాను. అయిపోయిందండి మన కరకరలాడే Cabbage sixty five. నిజంగా అండి చాలా అంటే చాలా బాగా మెత్తగా బాగా కరకర ఉన్నాయండి. నిజంగా ఇట్లా ఇరిస్తే ఇరుగుతున్నాయి, చాలా క్రిస్పీగా ఉన్నాయండి. మరి ఈ వానవాడ టైంలో ఇట్లా చేసుకొని తింటే ఎన్ని తిన్నామో మనకు అర్థం కాదు కదా. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి.